హలో, పొద్దున్న నీట్గా రెడీ అయ్యి పొద్దున్నే ఏం కూర వండుతున్నావేంటి?
పొద్దున్నేనా? ఇదిగో గోంగూర పచ్చి రొయ్యలు చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే పొద్దున్నే పొద్దున్నే ఎందుకు చేస్తున్నానంటే కాసేపు అయితే బాగా వేడి వచ్చేస్తుంది, ఇంక అందుకని పొద్దున్నే వంట చేసేస్తున్నాను నేను ఈరోజు. అయితే నేను రొయ్యలు తీసుకొచ్చా కదండి మార్కెట్కి వెళ్ళి, అందులో కొన్ని రొయ్యలు అయితే పచ్చడి పట్టేశాను. ఇప్పుడైతే మిగిలిన రొయ్యలు గోంగూర, మా ఆయనకి గోంగూర పచ్చి రొయ్యలు అంటే చాలా ఇష్టం, పెద్దవాడికును మా ఆయనకి బాగా ఇష్టం. అందుకని చెప్పేసి కొన్ని రొయ్యలు అయితే నేను తీసి పక్కన పెట్టానండి. గోంగూరను రొయ్యలు వండుదామని చెప్పేసి. ఇదిగోండి గోంగూర అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్గా అయితే మనం గోంగూరని మగ్గపెట్టేసుకుందాము. ఇదిగోండి యువతల దాని మీద పెట్టేశాను నేను, అందులో అయితే గోంగూర వేసుకున్నా. ఇంకా ఇందులో ఇదిగోండి ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2-3 చిన్న టమోటాలేనండి వేసుకుంటున్నాను నేను ఇందులో. ఇప్పుడైతే ఇది ఇలా మగ్గపెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేస్తేనే గోంగూర అనేది బాగుండిద్ది. ఇదిగోండి ఇప్పుడైతే కూర కోసం ఇది ముందుగా అయితే మనం కూర చేసేసుకుందాము. కూర కోసం పెట్టేసుకున్నా నేను. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇందులో ఏమేమి వేయాలో చూద్దాము. ఇదిగోండి కొంచెం ఉల్లిపాయలు కూడా వేసాను, ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కల్లుప్పు, పసుపు, కారం వేసి దాన్ని అయితే మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. నేనైతే రొయ్యలు గోంగూర చేయాలంటే నా స్టైల్లో నేను ఇట్లానే చేస్తానండి. అసలు చాలా బాగుండిద్ది. ఒకవేళ మీరు ఇలా చేయని వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా మీరు ప్రతిసారి ఇలాగే చేసుకుని తింటారనమాట, అంత బాగుండిద్ది గోంగూరను పచ్చి రొయ్యలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇందులో వేయాల్సినవన్నీ వేసేసాను. ఇప్పుడైతే అది కొంచెం మూత పెట్టేసి వదిలేస్తే అదే చక్కగా మగ్గిపోతుందండి. అయితే కూర కోసం దీని మీద ఆయిల్ పెట్టేసుకున్నా కదా, ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను నేను. పచ్చిమిర్చి అంట, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నానండి నేను. పచ్చిమిర్చి ఇందులో వేయట్లేదు అని చెప్పడానికి చెప్దామంటే నోట్లో అదే వచ్చేసింది. పచ్చిమిర్చి నేను ఈ కర్రీ చేసుకునేటప్పుడు వేయనండి, ఎందుకంటే ఆల్రెడీ గోంగూరలో వేసాను కదా, అవి సరిపోతాయి. 4 మిర్చి వేసాను. ఆ గోంగూర ఉడికిన తర్వాత మెదిపితే ఆ పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా మంచిగా పట్టి గోంగూర ఎక్సలెంట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు ఇందులో అయితే ఉల్లిపాయలు ఒకటే వేసాను, ఉల్లిపాయలు వేపుకుంటున్నానండి. అవైతే కొంచెం ఎర్రగా వేగాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను ఇందులో. ఈ ఉల్లిపాయలు అయితే చక్కగా వేపుకుందామండి. వేపుకున్న తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదిగోండి క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు అయితే నేను పెట్టుకున్నాను ఇక్కడ.
గోంగూర పచ్చి రొయ్యల కర్రీ అసలు ఎంత బాగుండిద్ది అంటే మనం రోజు తినేదానికన్నా ఒక ముద్ద అన్నం ఎక్స్ట్రానే తింటామండి, అంత బాగుండిద్ది టేస్ట్. ఆ రెండింటి కాంబినేషన్ అయితే అదిరిపోద్ది అనమాట. మా ఇంట్లో అయితే నాకు, పెద్దోడికి, మా ఆయనకి చాలా ఇష్టం అండి. మళ్ళీ బుడ్డిబాబు తినడు ఇది, మళ్ళీ కర్రీ వాడి కోసం అని చెప్పి ఇంకా కొంచెం తీసేయాలి ఇందులో గోంగూర వేయకముందే. గోంగూర వేస్తే వాడు తినడు. ఇంకా గోంగూర తింటే మంచిది కానీ ఇంకా వాడు ఎంత చెప్పినా వినడు. సర్లే చిన్నపిల్లడుగా ఇంకెందుకులే ఇబ్బంది పెట్టడం అని నేనైతే చెప్పను, ఇంకా సరేలే అని పాపం వాడి కోసం కొంచెం కూర తీస్తానండి. అయితే ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు వేగిపోతున్నాయి కదా, గోంగూర అయితే మగ్గుతుంది. ఈలోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ చూస్తూ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రాత్రి కూర తినలేదేమో బుడ్డి బాబు.
తినలేదు వాడు. వాడు రొయ్యల పచ్చడి వేసుకుని తినేసాడుగా క్రికెట్ నుంచి రాగానే, ఇంకా మళ్ళీ తినలేదు అన్నవాడు.
తర్వాత తింటాను నేను, నాకు వేసినట్టు అన్నాడుగా.
తింటా అన్నాడు, తింటానన్నాడు కానీ ఇంకా తినలేదు.
ఎక్సలెంట్గా ఉంది కానీ ఇది ఎన్ని రొయ్యలు దోసకాయ.
దోసకాయ ములక్కాయ ఇగోండి, ఇవి అయితే వేగుతుంది కదా ఉల్లిపాయలు. ఇప్పుడైతే దీనిలో మనం అల్లం పేస్ట్ వేసుకున్నాము. ఒక 1.5 చెంచాన్నర అల్లం వెల్లుల్లి వేసానండి. నేను ఎక్కువగా పచ్చి మసాలా వాడతాను కదా, ఒకసారి ఇట్లా కూడా ట్రై చేద్దాము, ఎప్పుడు ఒకేలా అయిపోతుందని చెప్పి ఇప్పుడు అల్లం పేస్ట్ గరం మసాలా అలా సపరేట్గా చేసుకుని చేస్తున్నానండి కూర అనేది. ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులో రొయ్యలు వేసేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇందులో పచ్చిమిర్చి కానీ టమాటాలు కానీ ఇందులో ఏమీ వేయను, ఎందుకంటే ఆల్రెడీ నేను గోంగూరలో మగ్గబెట్టుకుంటున్నా, అవే సరిపోతాయండి. ఇప్పుడైతే రొయ్యలు వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో ఉప్పు పసుపు వేస్తాను. నేను ఆల్రెడీ గోంగూరలో వేసుకున్నా కాబట్టి దీనికి సరిపడా మాత్రమే వేసుకోవాలి. రొయ్యలు వేయగానే మంచి స్మెల్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే కలిపేసుకుంటున్నాను నేను. ఇవి కొంచెం మగ్గాలండి బాగా రొయ్యలు.
ఓకే అండి, ఇదైతే మగ్గించుకుందాం. ఇదైతే ఒకసారి చూద్దామండి, బాగా మగ్గిపోయినాయి రొయ్యలు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఇందులో కారం వేద్దాము. మనం మిర్చి ఎక్కువ వేసాం కాబట్టి చూసుకుని వేసుకుందాం, లేదంటే మళ్ళీ ఘాట్ అయిపోయింది. సో కలుపుదామండి. ఇది కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్నాక కొంచెం వాటర్ పోసుకుందాము. ఒక గ్లాస్ అయితే పోసుకున్నాను అండి నేను. మా నాన్న వచ్చినట్టుంది. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. గోంగూర కూడా మగ్గిపోయింది, ఆఫ్ చేసేద్దాం పొయ్యి. ఇది చల్లారిన తర్వాత మెదిపి ఆ కూరలో కలిపేద్దాం. కూర ఉడికిన తర్వాత
కొంచెం టీ పెట్టి లోపు గోంగూర దించేసి.
పెడతాం.
ఏంటది సెట్ చేస్తున్నావు?
ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే అయిపోయింది. నేను గోంగూర వేసేసుకుంటున్నా. గోంగూర కూడా మెదిపేసుకున్నాను.
ఆ టమాటాలు కొంచెం మెదిపామా? టమాటాలు తగులుతుంది.
మరీ మెత్తగా మెదిపితే బాగోదు కూర.
టమాటాల వరకు మెదుపు.
వేయి టమాటాలు మెదిపి మిక్సీలో వేసానా
వద్దొద్దు, పచ్చడిలాగా దరిద్రంగా ఉంటుంది అప్పుడు, అస్సలు తినబద్దు,
మరి నాకు తెలుసుగా మరి ఎలా ఉండాలో.
పేస్ట్ అయిపోద్ది కూర, టేస్ట్ కూడా పోయిద్ది అప్పుడు.
ఇప్పుడు ఈ గోంగూర వేసేసుకున్నాను ఇందులో. ఇలా కచ్చా పచ్చగా ఉంటేనే కూర బాగుంటుంది. పచ్చడి అయినా సరే కచ్చా పచ్చగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి, అలా కొంచెం గట్టిగా వండితే లూజుగా లేకుండా కూర బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇందులో గరం మసాలా కొత్తిమీర వేసుకున్నాము.
ఇంకా వాటర్ ఏమి అవసరం లేదా?
ఆహా, వాటర్లోనే ఉడకబెట్టా, గోంగూర మగ్గబెట్టా, కొత్తిమీర వేద్దాం.
కొత్తిమీర కడగవసరం లేదా?
కడుక్కున్న తర్వాత డబ్బాలో పెట్టుకుంటా.
అప్పుడు కడుక్కున్నావు కాబట్టి ఇప్పుడు కడగవసరం లేదు అయితే నువ్వు.
ఇంకెందుకు, కడుక్కుని కోసి ఇందులో పెడతారు. ఆకుకూరలు ఇంతకుముందు కడిగాక కోస్తుంటే ఎవరో ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, ఆకుకూరలు ఎప్పుడు కూడా కోసాక కడగకూడదని.
కోసాక కడగకూడదు,
కడిగి కొయ్యాలంట.
కడిగి కోస్తేనే సింపుల్గా అయ్యిద్ది.
ఓకే అండి, ఇదైతే చక్కగా అయిపోయింది.
ఆ గోంగూర పచ్చివాసన వస్తుందా, బాగుందా?
సూపర్గా ఉంది,
గోంగూర బాగానే ఉందా?
బాగానే ఉంది. అయితే కొంచెం సాల్ట్ తగ్గింది, కొద్దిగా వేసుకుంది. ఎక్సలెంట్గా వచ్చింది కూర అయితే, కళ్ళు మూసుకొని తినేయచ్చు.
అంటే గోంగూర పొద్దున్న తెచ్చినప్పుడు ఇది పచ్చడి గోంగూర అని అన్నట్టున్నావు కదా, అది బాగోదు కదా, పులుపు ఎక్కువ అయిపోద్ది.
అది కవర్ చేయడాకే టమాటాలు ఎక్కువ వేసి.
అది పులుపు ఎక్కువ అయిపోద్ది అనుకుంటా కదా.
లేదు, బాగుంది,
ఇదే పులుపా?
బాగుంది. ఓకే అండి, ఇదైతే నేను ఆఫ్ చేసేస్తున్నా. నేను తినేటప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఇప్పుడు ఈ గోంగూర రొయ్యల కర్రీ అయితే వండింది కదండి సంజు, చూద్దాం అసలు టేస్ట్ అయితే ఎలా ఉందా ఏంటన్నది. నాకైతే అసలు ఈ గోంగూర పచ్చి రొయ్యలు అన్నది నా ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టం. రొయ్యలు ఒట్టిగా వండితే నాకు తినబుద్ధి అవ్వదండి, ఇలాగ ఎప్పుడైనా గోంగూరలో వేసి వండితేనే ఇష్టం. చిన్నబాబు కూర అయిపోయిందా? విడిగా తీసావుగా?
తినేసాడు.
ఎక్సలెంట్గా అయితే అనిపిస్తుంది ఇది. రొయ్యలు కూడా ఇక చూసారుగా, పెద్ద పెద్ద రొయ్యలు అనమాట.
ఒక తినబోతావా?
తిందాం అది. అదిరిపోయింది. ఈ గోంగూర పులుపు అనేది పీల్చుకొని రొయ్యి మహా టేస్ట్ వచ్చింది. ఈ గోంగూరలో వేసిన రొయ్యలు, ఉట్టి రొయ్యలు, ఆ రొయ్యల ఫ్లేవర్ అనేది తెలిసిద్ది. ఈ గోంగూరలో వేసినప్పుడు ఆ ఫ్లేవర్ కూడా అంతా పోయి, ఆ రొయ్యల వాసన కూడా పోయి, ఈ గోంగూర ఫ్లేవర్ అనేది రొయ్యలకు పట్టుకొని ఎక్సలెంట్గా అయితే ఉంటాయి రొయ్యలు, మంచి రుచిగా ఉంటాయి. గోంగూరలో వేసి ట్రై చేయండి. ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే గోంగూరలో ట్రై చేయండి, మీరు ఒక మంచి రుచిని అయితే ఆస్వాదిస్తారు.
వంట.
అదిరిపోయింది అనమాట. కర్రీ కూడా ఎక్సలెంట్గా వచ్చింది.
చెప్పాను.
చాలా అంటే చాలా బాగుంది. గోంగూర పచ్చి రొయ్యలు కాంబినేషన్ ఎక్సలెంట్ కాంబినేషన్, చాలా బాగుంది. అదిరిపోయింది అంతే. ఎక్సలెంట్గా ఉందమ్మ పల్లవ్. సూపర్, ఎక్సలెంట్గా వచ్చింది. గోంగూర ఎండు రొయ్యలు కర్రీ అయితే, ఎండు రొయ్యలు కాదు, పచ్చి రొయ్యలు గోంగూర. రొయ్యలు కూడా చాలా రుచిగా ఉన్నాయి. ఇది 2 రోజులు కూడా ఉండిద్ది అన్నమాట కర్రీ. రెండో రోజు తిన్నా ఎక్సలెంట్గా ఉండిద్ది. బాగా ఇంకా ఊరి రొయ్యలు ఇంకా టేస్ట్ వస్తాయి. చాలా బాగుందండి కర్రీ. మీరైతే ఎవరన్నా ట్రై చేయాలంటే చూశారు కదా సంజు ఎలా వండిందో, ఈ రకంగా అయితే కనుక గోంగూర పచ్చి రొయ్యలు కర్రీ అయితే ట్రై చేయండి. ఎక్సలెంట్గా వచ్చింది. మంచి రుచిని అయితే మీరు ఆస్వాదిస్తారు, నేను గ్యారంటీ దానికి. టేస్ట్ అదిరిపోయింది, చూసుకోవసరంలా. వాళ్ళకైతే ఫ్రెండ్స్ ఇది వీడియో. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ కూడా చేయండి వీడియోని. వాళ్ళకైతే ఇది వీడియో ఇంకా ఓకే ఫ్రెండ్స్. కూర అయితే రగ్గొట్టేసింది, ఇంకా తినేస్తాను అనమాట నేను. Bye friends.